అయ్యప్ప దేవాలయంలో వసంత పంచమి రోజు ఘనంగా వేడుకలు. ఈరోజు జ్ఞాన సరస్వతి మాతకు పంచామృతాభిషేకాలు మరియు కుంకుమ పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ రోజున వేల మంది పిల్లలు ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకోవడం చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. ఇక్కడికి విచ్చేసి అక్షరాభ్యాసం చేయించుకున్న పిల్లలు ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగాలు, మేధాశక్తి అమోఘంగా పెంపొందించబడుతుంది అని భక్తుల నమ్మకం. అవి వాస్తవం, నిజాలు అని ఇక్కడ భక్తులు చెప్తుంటారు. అలాంటి మహిమాన్వితమైనటువంటి జ్ఞాన సరస్వతి మాత దేవాలయం కోరుట్లలో ఉంది. మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకొని మీ పిల్లలను ఉన్నత స్థానంలో చూడండి. ఆ అమ్మవారి దివ్య మంగళ శాసనాలు అందరికీ ఉంటాయి.